Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధువుల్లో ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూసేవారికి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఒక మంచి లగ్జరీ సెమీ కమర్షియల్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. ఈ హౌస్ గుంటూరు హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షాప్తో పాటు two car parkings and bike పార్కింగ్స్కి space ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే హౌస్ ఉంటుంది. ఈ హౌస్ మొత్తం వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. హౌస్కి ముందు thirty feet road, road south ఫేసింగ్లో ఉంటుంది. హౌస్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ గుంటూరు హౌసింగ్ బోర్డ్ కాలనీలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నార్త్ వైపు కూడా ఒక ఎంట్రన్స్ డోర్ ఉంటుంది. మెయిన్ డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ని వినియోగించి నిర్మించారు. ఈ హౌస్ ఇంటీరియర్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చాలా ప్రీమియం క్వాలిటీతో బ్యూటిఫుల్ డిజైన్స్తో ఇంటీరియర్స్ ఉంటాయి. ఓపెన్ మాడ్యులర్ కిచెన్ చాలా స్పేషియస్గా ఉంటుంది. క్వాలిటీ ఎక్రలిక్ కబోర్డ్స్తో పాటు ఒక చిమ్నీ పాయింట్ కూడా ఉంటుంది. పూజా మందిర్కి సపరేట్ ట్రాక్ని ఏర్పాటు చేశారు. టీవీ యూనిట్ మంచి డీసెంట్ లుక్స్తో ఉంటుంది. మెటీరియల్ కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో డ్రెస్సింగ్ టేబుల్ సెటప్ ఉంటుంది. విత్ లైట్ ఫిక్సేషన్తో ఉంటుంది. స్లైడింగ్ కబోర్డ్స్ మంచి క్వాలిటీ ఉంటాయి. ఈ బెడ్రూమ్లో కింగ్ సైజ్ బెడ్ కూడా సెట్ అవుతుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది.
టూ బెడ్రూమ్స్కి మధ్యలో వాష్ బేసిన్తో పాటు ఒక బ్యూటిఫుల్ మిర్రర్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మాస్టర్ బెడ్రూమ్లోకి లాగానే quality sliding cupboards, dressing table and attached bathrooms ఉంటాయి. ఇంత మంచి లగ్జరీగా నిర్మించిన ఈ హౌస్ నూట ఇరవై గజాలలో ఉంటుంది. Semi commercial house. ఈ హౌస్ యొక్క ప్రైస్
కేవలం ఎనభై ఎనిమిది లక్షలు మాత్రమే.
స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి తెలుసుకోగలరు.